అందు అపరావిద్య పరంపర సాధనము, పరావిద్య సాక్షాత్తుగా సాధనమగును. పరంపరగా సాధనమగు అపరావిద్య ముందుగా వివరించుచున్నాడు. తత్రాపరో ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వవేద శిక్షా కల్పో వ్యాకరణం నిరుక్తం ఛందో జ్యోతిషమితి అథ పరాయయా తదక్షరమధిగమ్యతే. ఇది ఈ యొక్క వేదమంత్రంలో ఉన్నటువంటివి. ఈ నాలుగు వేదాలన్నీ కూడా ప్రతివారు తెలుసుకోవాలి, వాటిలో ఉన్న జ్ఞానాన్ని చదివి అని ఈ విధంగా చెప్పబడుతుంది. ఋగ్యజు సామాధర్వ వేదములు అనే ఈ పదములు వేదనామములు, అంటే వేదాలకు పేర్లు అన్నమాట. ఈ అవి సమస్త విద్యలకు బీజభూతములు, అంటే విత్తనాలు. వీనిని అవగతము చేసుకొనియే పాణిని మహర్షి, పతంజలి మహర్షి, ప్రకృతి మహర్షులు వ్యాకరణ నిరుక్తాది శాస్త్రములను రచించియున్నారు. మనకు సాక్ష్యము కావాలంటే వీటిని మాత్రమే తెలుసుకుంటే మనకు వేదాలలో ఎంత గొప్ప విద్య, ఆ వేదాలను ఎంత గొప్పవి కాకపోతే ఈ మహర్షులందరూ కూడా వాటిని చదివి శోధించి ఆ మార్గములో జీవించారు అని మనం తెలుసుకోవాలి. ఊరికే వేదాలు వేదాలు అంటున్నారు, వీళ్ళు ఏందో వేదాలు అంటారు, మరి ఎవరు చెప్పరు, యా గుడి కాడ యా దేవలం కాడ ఎక్కడ కూడా ఏమి అనరు, ఇది ఏందో వీళ్ళంతా లోకానికి విరుద్ధము అని అనుకుంటారు. కానీ సత్యమైన విద్య ఇది. ఈ సత్యమైన విద్యను తెలుసుకోవాలంటే వేద విద్య వేద క్రియలు జరిగే చోటికి మనం వెళితేనే మనకు తెలుస్తుంది. వేదములు సర్వ విద్యలకు నిలయములు. అందు ప్రతిపాదింపబడిన పడని విషయము ఎండునూ లేదు. వేదములో చెప్పబడని విషయం అంటూ ఒకటి కూడా లేదు. సర్వ విద్యలు వేదము నుండే వచ్చాయి. కానీ లోకంలో చేసే పూజారులు, బాబాలు ఇవన్నీ వేదాల్లో వచ్చినటువంటివి కాదు. మానవులు వాళ్ళ యొక్క స్వార్థం కోసము కొంతమంది రాసి తయారు చేసి పెట్టుకొని ఆ విధంగా ఆచరిస్తున్నారు. మహర్షులు రాసిన నానా విషయములను బోధించు శాస్త్రములకు ఆధారము వేదములే. వేదములందు.